హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. సంవత్సరం తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్తున్నాం. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, అమ్మ వాళ్ళ ఊరు రెండు ఒకటేనండి. ఇంకా సంవత్సరం తర్వాత అయితే వెళ్తున్నాము. అది కూడా వెళ్ళకపోదుము, మ్యారేజ్ ఉందనేసి వెళ్తున్నాము. నేనైతే ఈ విధంగా అయితే ఇంకా రెడీ అయ్యి ఇంకా మా పిల్లలతో మా న్యూ బండి మీద బండి అయితే కొనుక్కున్నాం దేవుని దయ వలన. ఆ బండి మీద అయితే ఇంకా బయలుదేరుతున్నాం. మా పిల్లలు అయితే బండి మీద వెళ్ళడం కాదు కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా ఆయన అయితే ఇంకా కుర్రోడు కాబట్టి వాళ్ళ కాళ్ళు కూడా కొంచెం పొడవుగా ఉంటాయి కాబట్టి మా ఆయన ఇటు నుండి నాకు అస్సలు బండి ఇవ్వమంటే ఇవ్వనంటే ఇవ్వననేసాడు. కొంచెం పోయాక ఇచ్చాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అయితే పంట పొలాలు చూసాము. అక్కడ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి కాదు, ప్రతి ఒక్క మూడు నెలలకి మూడు నెలలకి వచ్చామంటే సీజన్ సీజన్కి మనకి ఒక్కొక్క రకమైన పంట అనేది వేస్తారు కదా పల్లెటూరులోని. అది చూస్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. మన పిల్లలకు కూడా నేర్పిస్తే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళైతే. నేను ఇప్పుడు మా పిల్లలకి వరి వరి ఎలా కోస్తారు, ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు వరి ఎలా కోస్తారు, ఇంకా వరి ఎలా వేస్తారు అన్నీ నేర్పిస్తాను. ఇంకా వరి ఎలా ఉంటుంది, బియ్యం ఎలాగా పుడతాయి అవి చూపిస్తాను. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దీనికి ఎరువుగా మా పేడ వేస్తారు నాన్న, ఎండిపోయింది అది గెత్తం అంటారు అని కూడా నేను నేర్పిస్తాను ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి.
ఇట్టారు బియ్యం
ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అయినా జనరేషన్లో అయినా సరే వాళ్ళకి ఎప్పుడు ఏది అవసరం అనేది వాళ్ళు నోట్బుక్లో కొందరు నేర్చు కొంత నేర్చుకుంటారు, కొందరు మనం చెప్పే విధానంలో కూడా ఉంటుంది.
ఇందులోంచి బియ్యం
కాబట్టి నేను మా పిల్లలకి ప్రతి ఇయర్ కూడా నేను ఊరు వెళ్ళిన ప్రతిసారి నేను చేసిన పనులేంటి, నేను పండించిన పంటలు ఏంటి అన్నీ నేర్పిస్తాను వాళ్ళకైతే.
వెనక్కెట్టు కంట
నేను చేసిన ప్రతి ఒక్క అల్లరి కూడా వాళ్ళకి నేర్పిస్తాను, వాళ్ళతో కూడా చేయిస్తాను అల్లరి.
అన్నీ పీకకూడదు. ఒక్కడు కట్ చేసి చూడు.
ఇంకా మా పిల్లలైతే ఈ ధాన్యం అంతా చాలా ఓపెన్ చేస్తున్నారు, నిజమా కాదనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మా పిల్లలైతే.
అన్నీ పీ
కొంతసేపు పోయిన తర్వాత ఇవి చెక్ చేసిన తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కొంచెం కొంచెం క్లైమేట్ చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వెళ్తున్నాము.
అవును పేడ.
జర్నీ అయితే బాగా సాగింది. కొంతసేపటికి అయితే ఒక ఊరు వచ్చి ఒక ఊరు వెళ్ళిన తర్వాత ఇంకా బిర్యానీ తీసుకొని కొంతసేపటికి బయలుదేరిపోయాము. ఏవైనా కావాలి ఇంట్లోకి అంటే అవి కొనుక్కొని ఇంకా బయలుదేరిపోయామండి. ఇక్కడైతే రోడ్డు కొంచెం డ్యామేజ్ అయింది, బస్సులు అందుకే అక్కడ వరకు వచ్చి ఆగిపోతున్నాయి. ఇక్కడ నుండి ఆటోలో మళ్ళీ ఒక ఆనందపురం అనే ఊరు వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఊరికి ఆటో ఎక్కాలి. ఈ ఆటోలు మారడం వేస్ట్ అనేసి మేము ఇంకా బండి మీద అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఈ ఇటుపక్క చుట్టూ పొలాలు అయితే చాలా అంటే చాలా ఎంజాయ్మెంట్గా ఉందండి బండి మీద వెళ్తే. బస్సులో వెళ్ళే థ్రిల్ కన్నా బండి మీద వెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము.
ఎందుకంటే ఒక పక్క చెరువు నిండిపోయింది. చాలా చెరువులు అనేది మన విలేజ్లోని చాలా అంటే చాలా ఉంటాయి. ఇంకొంతసేపటికి ఇంటికి అనేది వచ్చేసాము. గేట్ ఓపెన్ చేసిన తర్వాత మా పన్ మా ఇంటి చుట్టూ ఉన్న
Hello hello hello.
మా పువ్వులు బాగా పూసాయి. చూడలేదు. ఏది కలపూలే
ఇదే ఇదే ఎడారి మొక్క నాన్న.
క్యాక్టసా?
ఇది పనస చెట్టు ఇక్కడ ఇది.
పనస చెట్టు నాకు పనసకాయలు ఇచ్చి.
ఏదో ఒకసారి సైడ్ దగ్గర.
ఇల్లు క్లీన్ చేసి నా పనులు నేను చేసిన తర్వాత గోరంట చెట్టు చిన్న మొక్క వేసాను, చాలా పెద్దగా ఎదిగింది. ఇది ఆల్రెడీ చ ఎన్నిసార్లు అంటే త్రీ టూ టైమ్స్ అనుకుంటా కొమ్మలు అవి నరికేసి మళ్ళీ వచ్చేసింది. నరికేసి పెట్టారు, తాళ్ళతోటి కట్టారు అటు ఇటు గాలికి ఇది అవ్వకుండా. అయినా సరే చాలా బాగా పండుతుందండి. చాలా అంటే చాలా బాగా ఎర్రగా పండుతుంది. నేనైతే అసలు ఒకసారి కూడా పెట్టుకోలేదు. వేసి సంవత్సరం అవుతుంది, ఐదో నెల వస్తే సంవత్సరం అవుతుంది. ఆల్రెడీ ఇంకా ఐదు నెలలు ఉంది. అయినా ఇది ఎంతమంది పెట్టుకున్నారంటే అంతమంది పెట్టుకున్నారు. నేనైతే అసలు పెట్టుకోలేదు. అసలు ఐదో నెలలు ఊరు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను కాబట్టి ఇప్పుడు నాకు ఛాన్స్ దొరికింది గోరంటాకు తీసుకున్నది. ఇదైతే పనస చెట్టు మేము తినేసి పడేసాం పిక్క, అలా అయితే వచ్చేసింది. చెట్టు పెద్దది అయిపోయిందండి చాలాను. ఇంకా కొంతసేపటికైతే గోరింటాకు మొత్తం అంతా ఏరేసాను. చూసారు కదా, ఆకైతే చాలా చిన్నగా ఉంది. చిన్నగున్న ఆకైతే ఎర్రగా పండుతుందండి చాలానా.
ఏ మా గేదెల ఫోటో తీస్తారు. ఏ గేదెలు తీసావా?
నైట్ అయింది, కొంచెం చలిగా అనిపిస్తుంది అనేసి ఎప్పుడు ఊరు వచ్చినా సరే మేము మంట అయితే వేసుకుంటామండి.
అమ్మ, నేను, చెల్లి చెల్లి ఇంకా.
మా పిల్లలు అయితే చుట్టుపక్కల ఆకులు ఉంటాయి కదా, ఎండిపోయిన ఆకులు అవన్నీ తెచ్చి కర్ర పుల్లలు అవన్నీ తెచ్చి అయితే చిన్న చిన్నగా మంట అనేది వేస్తున్నారు. చూసారు కదా, ఈవినింగ్ అయితే మా ఊర్లో అలా ఉంటది చీకటిగాన. ఇంకా ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఇలా అయితే లంచ్ ఇలా అయితే లంచ్ అనేది చేసేసాము.
శ్రావణి కొట్టలేదు. నా నా నీకు కావాలా?
చూసారు కదా, చాలా అంటే అందరం కలిసి వెళ్ళేప్పుడైతే ఇలాగే కూర్చొని తినేసి ఇంకా మార్నింగ్ అయితే లెగిసి వాకింగ్ కోసం అనేసి
తినే ఏదో తేట్రా.
బ్రేక్ వదులు ఇప్పుడు. సడన్గా అలా ఉండిపోయింది కానీ వెనక్కి కదలట్లేదు.
శిష్యున్నారు.
మార్నింగ్ వాకింగ్ అయిపోయిన తర్వాత తాటిబుడ్లు అంటామండి మా ఊరు సైడ్ అయితే. తాటిబుడ్లు మా పిల్లలకి ఎలా కొడతారు, ఎలా తినాలి అనేది చూపించడానికి అనేసి తాటిబుడ్ల ప్రయోగం అయితే చేస్తున్నాను.
ఇప్పుడు కొట్టు.
మీరు కూడా చూడండి ఎలా కుట్టానో. ఈ కత్తితో అయితే నాకు చిన్నప్పటి నుండి అలవాటే కాబట్టి ఒకసారి చేయి కూడా నరుక్కున్నాను. ఇలా తాటికాయ కొట్టినప్పుడు నరుక్కున్నాను. ఇలా తాటికాయ ఎండిపోయిన తర్వాత తాటికాయలు మనం ముంజులు అంటాం కదా, ముంజులు ఎండిపోతే ఇలాగా తెల్లగా వస్తాయి. ఒకవేళ మనం ఇలా ఇవి కానీ తినకుండా ఉంచేస్తే తీగలుగా అయిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు నేను ఎలా తింటానో చూడండి. ఆ వైట్ తీసుకున్నాను కదా, ఆ వైట్ అయితే ఆ పిలకలా ఉంది కదా, ఆ పిలకలా ఉన్నది వదిలేసి ఆ వైట్ కలర్గా ఉన్నది తెల్లగా ఉన్నది మాత్రమే తినాలండి. ఇవన్నీ ఇలా చాలా నీట్గా టేస్టీగా ఉంటది. ఇంకా పరుంపళ్ళు అని అంటామండి మా ఊరు సైడ్. ఇవి పరుంపళ్ళు అనేది మా పిల్లలు తినడానికి కూడా తెచ్చుకున్నారు.
తీయ ఉంటాయా?
ఏది తుప్పల్లో ఉంటాయండి ఇవి, చాలా ముళ్ళులు అయితే ఉంటాయి. కొంతసేపటికి మా తమ్ముడు అయితే తాటిబుట్టలు కొడుతున్నాడు.
డ్యూటీ లేదా?
అక్కడ పెట్టు. ఆగు ఆగు, ఫోటో తీస్తున్నాను.
తాటిబొడ్లు గుజురు ఇంకా లాగలేదా పప్పు? డ్యూటీ.
నాన్న
పెళ్ళి అయిపోయిన తర్వాత భోజనానికి అయితే కొంచెం లేట్ అవుతుంది కదా, ఇంకా రెండు గంటల టైం ఉంది కదా అని మా అత్తయ్య అవుతారు మామయ్య వాళ్ళు పొలం దగ్గర కోత కోస్తున్నారని మేము మా ఆయన మా పిల్లలు మా సిస్టరు వెళ్ళి కోత అనేది కోయడం నేర్చుకున్నాడు మా ఆయన అయితే. నేను చిన్నప్పుడు నేర్చుకున్నాను కానీ ఇంకా సిటీ వచ్చేసిన తర్వాత అలవాటు తగ్గిపోద్ది కదా, కొంచెం కొంచెం కోసి ఈ విధంగా అయితే మా ఆయన ప్యాంటు షర్ట్ వేసుకున్న వారి కోసం మా పిల్లలు అయితే ఈ విధంగా అయితే ఎంజాయ్ చేశారు. పొలంలో అయితే ఎలా కోస్తున్నారు ఏంటని మా పిల్లలు కూడా నేర్పిస్తానని చెప్పాను కదా కన్ఫామ్ గా.
ఇంకెక్కడ పడితే అక్కడ బతకలేవని. ఏదో అలా మా కొన్న బాగా
అవేనండి వీడియోస్ అనేది. చూసారు కదా, చాలా నీట్ గా అయితే మా ఆయన కోసాడు.
చెయ్యి దూరం కట్టి అబ్బాయి,
ఆడే డాడీ మరి ఆడే అంటాడే.
అక్కడ ఇట్టు అలాగయ్యో, నీ కాలు దగ్గర వేయొచ్చు కదా.
నువ్వు అక్కడ బా ఓకే.
అక్కడ
దేనికి
శుభ్ర తాక్కుని అన్నాడు.
ఉన్నాడు అక్కడ?
ఏ వెళ్దాం ఉండు.
మీ చెల్లి వెళ్ళిపోతుంది.
వెళ్ళా అక్కడికి ఎలంకాయలు వాటర్ ప్యాకెట్ కావాలా?
పెళ్ళికి వెళ్ళి కొంచెం కొంచెం చిన్న చిన్నగా లైట్ గా భోజనం చేసి ఇంకా ఈవినింగ్ ఫోర్ అయింది. ఫోర్ అయితే అక్కడ మా పక్క మా అమ్మల ఊరు పక్కనే ఒక పెద్ద పొలం, పొలంలోని వాళ్ళు కొనుక్కొని మొత్తం అంతా కొనుక్కొని ఇలాగ అరటి చెట్లు ఏంటి కొబ్బరి చెట్లు ఏంటి అంతా వేసుకున్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కోడంట టర్కీ కోడంట ఐదు వేలటండి, ఐదు కేజీలన్నర మాంసం అయితే వస్తుందంట. అది వేరే వాళ్ళు కొనుక్కున్నారంట. కొన్ని రోజులు పోయాక వచ్చి ఒక నాలుగు రోజులు పోయాక వచ్చి తీసుకెళ్తానన్నారు. నెమలిలాగా పింఛం అయితే ఎంత బాగా ఇప్పిందో కదా, చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఇంకా వైట్ కలర్ లో అంటే ఇంకా బాగుండేది అనిపించింది నాకు లాస్ట్ లోనైతే. ఇప్పుడు వాళ్ళు ఎలా ఇల్లు కట్టుకున్నారు, ఎలా అయితే పంటలు వేసారని, ఏ ఏ మొక్కలు ఉన్నాయో మీకు చూపించేస్తాను రండి.
చుట్టుపక్కల ఇక్కడ ఉండరు బా బాగుంది.
ఇవి విత్తనాలా? ఇంకా స్టార్ ఫ్రూట్.
అమ్మ చిన్నది.
ఇంకా ఇంకా
ఇది ఇక్కడ ఒకటి ఉంది.
మరి స్టార్ ఫ్రూటే కదా. ఇంకా ఇవన్నీ స్టార్ ఫ్రూట్సే.
అవునమ్మా, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంకెక్కడ ఒకటి వస్తుంది. ఏ ఇదిగో పువ్వు కిందనే ఉన్నది.
మరి అన్నీ స్టార్ ఫ్రూట్సే. సెవెన్ అంజీరా. ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి.
ఓ ఇంత పెద్ద
ఇక ఇక్కడ ఉన్నాయండి.
మరి ఇదిగో కాయలు, ఇవి
కోయ కోద్దాం కోసుకోండి.
కాయలుగా పళ్ళు నాన్నవి.
పళ్ళు పడిపోయింది కింద.
ఇవి కాయలు.
పడిపోయింది తీయ.
కొయ్యకు కొయ్యకు కొయ్యకు.
ఈ గోళీ కోసి చెక్కేసుకుని నవలేండి, ఏం పర్లా.
అవునా? ఏమవదా?
మంచి.
ఇవి ఇవి
ఇగో ఇది జామ చెట్టు.
Orange orange orange.
ఇగో అప్పుడు తిన్నాం కదా మన ఇద్దరం, లోపల తీయగుంటది.
ఇలా అండి మేము ఎంజాయ్ చేస్తాము ఊరు వెళ్తే. ఇంకా ఎంజాయ్ చేస్తాము రెండు రోజులు కానీ టైం ఉంటే, ఇంకా టైం లేదనేసి మా హస్బెండ్ గారు నేను బయలుదేరిపోయాము. మా పిల్లలు అయితే అమ్మాలతో వస్తారు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా పల్లెటూరులో ఎంజాయ్ చేస్తారు కామెంట్ చేయండి.